చిన్నపాటి కెరీర్లో ఈ హీరో సాధించిన achievement.
Thirty weds twenty one రాగానే that was just a YouTube series. దాని నుంచి మీరు నన్ను పట్టుకొని బాగా చేసావు అని చెప్పి ఖచ్చితంగా పైకి వస్తామని చెప్పి you have seen so many people, you you knew that this there was something in me. Thank you for that sir.
yes,
ఇది నేను ఖచ్చితంగా గెలవాలి, ఇంకా నాకు వేరే there is no other option for me.
Correct.
This is a life changing role for me, there is no other option. ఇది నేను గెలవాలి. ఫస్ట్ టైం ఆన్ కెమెరా చెప్తున్నా సార్.
దానిలో కూడా నువ్వు గార్జియస్ ఉన్నావు. ఏంటి అసలు ఘాటీలో విలన్ ఏంటి, నీ గొడవ ఏంటి అసలు? ఒక సినిమాలో విలన్, ఇంకో సినిమాలో పొలిటికల్ లీడరు, ఇంకో దాంట్లోనేమో లవర్ బాయ్.
అంటే as an actor I think I'm really enjoying this phase sir. అంటే అంటే వీడి పాయింట్ ఆఫ్ వ్యూలో sir, this is my kingdom and I want be the king.
Business మీ బతుకులకి సెట్ కాదు.
మీరు సినిమా చూసినంతసేపు you will hate him to core. Cinema బయటకు అయిపోయి వచ్చిన తర్వాత you will only talk about him. అంటే అమ్మా ఏం చేశాడు రా అన్నట్టు. అనుష్క గారితో చేయడం is my biggest bet because I'm on that ground. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి
నీకు ఎలా అనిపించింది అసలు ఆవిడతో చేస్తున్నప్పుడు? ఎందుకంటే ఒక రాణి రుద్రమదేవి, ఒక బాహుబలి, ఒక అరుంధతి.
అవును, అప్పటి వరకు బయట నుంచి చూస్తున్నాం మన పర్సెప్షన్ ఒక సూపర్ స్టార్ వీళ్ళతో మాట్లాడుతున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత she will make you feel so easy that నువ్వు మనిషివే, నేను మనిషినే, నువ్వు యాక్ట్ చేస్తున్నావు, నేను యాక్ట్ చేస్తున్నా, we are same, don't అంటే అవన్నీ మైండ్లోకి వెళ్ళి తీసేసి let's do our work. మనం
ఇప్పుడు ఆవిడ ఏదో చాలా అబ్నార్మల్గా లావ్ అయిపోయిందని, లావ్ అయిపోయింది అందుకే సినిమాలు చేయట్లేదు, ఆవిడ సినిమాల్లో పెట్టుకుంటే సీజీలకి ఇంకొక రెండు కోట్లు మూడు కోట్లు ఎక్కువ అవుతుంది.
ఏం లేదు సార్, ఎందుకు I don't know why P సార్. నాలుగు సినిమాలు వస్తున్నాయి సార్. అవి ఇంటర్నెట్ ఉంది కదా మన చేతిలో, కంప్యూటర్ ఫోన్ ఉంది కదా అని చెప్పి ఇష్టమైనట్టు మాట్లాడడం that is very insensible.
Insensible.
And యాక్టర్స్కి ఇంకా ఇన్సెన్సిబుల్ సార్. అంటే అనుష్క అలా చూసే అవకాశం వచ్చినందుకు
నేను విలన్ చేయడం ఏంటి, పక్కన హీరో చేస్తుంటే బాగుండేది కదా అని అను.
బాగుండు అన్న ఫీలింగ్ వస్తుంది సార్. ఎగ్జాక్ట్లీ. సెప్టెంబర్ ఐదో తారీఖున మా ghati సినిమా రిలీజ్ అవుతుంది, ఖచ్చితంగా చూడండి.
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program, my special touch. Absolutely special touch.
ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్న ఈ గెస్టు యంగ్ హీరో, మంచి మంచి సినిమాలు కీడా కానీ, అన్నపూర్ణ ఫోటో స్టూడియో కానీ, ఇలాంటి మంచి మంచి సినిమాలు చేసి యాక్టర్గా తనకను ఒక మార్కు, మనం ఈ ఈ అబ్బాయిని హీరోగా పెట్టుకోవచ్చు, పెట్టుకోదగ్గ టాలెంట్ ఉన్నవాడు అని ఇండస్ట్రీ నమ్మే స్థాయికి ఎదగడం అన్నదే ఈ చిన్నపాటి కెరీర్లో ఈ హీరో సాధించిన అచీవ్మెంట్గా నేను ఫీల్ అవుతుంటా సీనియర్ జర్నలిస్ట్గా. అందరికీ జరిగేది కాదు, అందరికీ దొరికేది కూడా కాదు ఇది. అలాంటి ఒక గెస్ట్ని ఇంటర్వ్యూ చేయడంలో ఒక సర్టన్లీ ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది. ఆ గెస్ట్ పేరే చైతన్యరావు. మనతో పాటు ఇప్పుడు స్టూడియోలో ఉన్నారు. అండ్ మీ అందరి తరఫున I will welcome him.
నమస్తే.
Welcome, welcome for the interview.
Thank you, thank you sir. It's always a pleasure to be here on your show.
<laughs>
మీరు ఏ ఈ షో చేసినా ఏ షో చేసినా మీతో మాట్లాడడమే చాలా వెరీ నాలెడ్జబుల్, మంచిగా అనిపిస్తుంది వింటుంటే కూడా. It feels like you got lot of experience. అవన్నీ మీరు ఆఫ్ కెమెరా కూడా చెప్తుంటే ఫీల్స్ వెరీ స్పెషల్ సార్, మంచిగా అనిపిస్తుంది.
Thank you, thank you Chaitu, thank you. ఇప్పుడు మీరు
సార్ మీకు గుర్తుందా last time thirty weds twenty one తర్వాత మీరే ఫోన్ చేశారు. అంటే నాకు చాలాసార్లు చెప్దాం అనుకున్నా సార్, మీకు ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. లాస్ట్ టైం కూడా చెప్పలే, I was కొంచెం నర్వస్ ఉండే. మీ అంతటా మీరు ఫోన్ చేసి నాన్న చైతన్య ఇలా నేను పలానా పలానా ఇది అది అని మాట, ఇంత పెద్ద ఆయన నాకెందుకు ఫోన్ చేశారు నాకు అర్థం కాలే ఫస్ట్. నేను అదేంటి అంటే ఇంటర్వ్యూలో చూస్తాం కానీ నా నాకెందుకు ఫోన్ చేస్తారు, సరే సార్ చూద్దాం అన్నాను. మళ్ళీ ఇంటర్వ్యూకి వచ్చాను. ఇంటర్వ్యూకి వచ్చి ఇంటర్వ్యూ చేస్తా చేస్తున్నప్పుడు కూడా I was అరే ఇంటర్వ్యూ చేస్తున్నా కానీ why would you know such big అంటే you been there for a long time. So I was just I was just coming on to the platform, అప్పుడప్పుడే వస్తున్నా.
yes,
అంతమందిలో మీరు రోజు చాలామంది చూస్తారు, అంతమందిలో ఇన్ని పట్టుకొని నాన్న మనం ఒకసారి ఇంటర్వ్యూ చేద్దాం, you don't have, మీరు ఇంటర్వ్యూ చేద్దామనంటే పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి వచ్చి కూర్చుంటారు. అలాంటిది నన్ను మీరు పిలవడము I felt really happy sir. More than happy I felt very privileged and అదొక రెస్పాన్సిబిలిటీ లాగా తీసుకున్నా సార్ నేను. So I'm here today for the second time.
thank you,
I feel very very special sir.
thank you so much. Brahmanandam garu ఒకసారి మాట చెప్పాడు, that always keep it in mind. అదేంటంటే ఒక అరవై ఏళ్ళు వచ్చిన వాడు లేకపోతే ఒక అరవై ఐదు ఏళ్ళు వచ్చిన వాడికి వాడి గురించి నువ్వు ఏదైనా మాట్లాడచ్చు, ఏదైనా అనొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ నీకు తెలుసు ఆ వ్యక్తి ఏంటో అరవై ఐదేళ్ళు. బట్ థర్టీ ఇయర్స్ అరౌండ్లో ఉన్నవాడితో మాత్రం జాగ్రత్తగా ఉండమని చెప్పాడు ఒకసారి. ఎందుకంటే you do not know రేపు ఫ్యూచర్లో వాడు ఏమవుతాడో మనం ఇప్పుడు ఊహించలేం. ఒక ఎంజీఆర్, ఒక ఎన్టీఆర్, ఆ? ఓ చిరంజీవి గారు ఇలా ఆ- ఎవరు ఆ రోజు రాంగ్గా హ్యాండిల్ చేసిన వాళ్ళందరూ కూడా గాన్ విత్ విండ్.
అవును సార్.
జాగ్రత్తగా ఇప్పుడు మీలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు టాలెంట్ ఉంది, ప్యాషన్ ఉంది, ఎక్సైట్మెంట్ ఉంది, కన్విక్షన్ ఉంది, కమిట్మెంట్ ఉంది, హార్డ్ వర్క్ ఉంది. ఇంక ఇంతకన్నా సక్సెస్ అవ్వడానికి మనిషికి ఇంకేం ఉండవు.
సార్, చిన్న టైం కూడా కలిసి రావాలి సార్.
టైం టైము ఎప్పుడు కూడా అదే, మా ఎవరైతే ఎక్కువ కష్టపడతారో వాళ్ళని టైం కూడా వరిస్తుందని సామెత ఉన్నది.
మరి అవును అవును
సో ఎక్కడో అక్కడ మీకు నీకు ఇప్పుడు తగిలేసింది, తగిలింది.
తగిలేసింది సార్.
నేను అప్పుడు ఎక్స్పెక్ట్ చేసింది ఇప్పుడు తగిలింది కదా.
అవును. అంటే నేను నేను ఎక్కడ సర్ప్రైజ్ అయినంటే సార్, నాలో నాకు ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నా అవతల వాళ్ళు మనం ఏంటో ముందే గ్రహించగలిగినప్పుడు that gives you special feeling sir.
Yes
ఆ రోజు కూడా మీరు ఇంటర్వ్యూలో చెప్పారు, ఇప్పటికీ నాకు చాలా మంది పంపిస్తుంటారు ఇంటర్వ్యూ, నువ్వు చాలా పైకి వెళ్తావు, ట్రస్ట్ మీ, నేను నీకు ఆఫ్ కెమెరా చెప్పారు.
yes
కెమెరాలో మా అట్లు మా కెమెరాలో ఉన్నప్పుడు వైల్ ఆన్ the show చెప్పారు, తర్వాత కూడా నాకు చెప్పారు నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో చాలా మంచి పొజిషన్లో ఉంటావు, నేను చెప్తున్నా గుర్తుపెట్టుకో అని మీరే అన్నారు. అంటే అది గుర్తుంటుంది, that feeling ఉంటుంది. కానీ మళ్ళీ టూ త్రీ ఇయర్స్ తర్వాత రాజెవరో మంత్రి ఎవరో నాది నాకే ఫీలింగ్ ఉంటుంది.
అంతే.
బట్ thank you sir. అది when people get that in you, మీకు అంటే మనలో ఉన్నది మనం ఎంత నమ్ముకున్నా it won't make sense sir. అందరూ అందరికీ కాన్ఫిడెన్స్ ఉంటుంది, అవతల వాళ్ళు అవతల వాళ్ళు గ్రహించినప్పుడు that gives a special feeling. You are one of those few peoples from the industry. నా ఎర్లీ స్టేజెస్లోనే మీరు యూ అంటే అంతకుముందు పదేళ్ళు ఉన్నా కూడా thirty weds twenty one రాగానే that was just a YouTube series. దాని నుంచి మీరు నన్ను పట్టుకొని బాగా చేసావు అని చెప్పి ఖచ్చితంగా పైకి వస్తామని చెప్పి you have seen so many people, you you knew that this there was something in me. Thank you for that sir.
Yes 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 you're correct, analysis correct. ఎందుకంటే నేను చూసిన వాళ్ళల్లో వీళ్ళు సక్సెస్ అవుతారు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇండస్ట్రీలో సక్సెస్ అయ్యారు. నాకు నేను హీరోయిన్లు కావచ్చు, హీరోలు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, రైటర్స్ కావచ్చు. చంద్రబోస్ పాట మొట్టమొదటి నేనే చూసా, మంచి గీత రచయిత అవుతా అవుతాడని అనుకున్నా.
Oscar bit
ఆ, తాజ్మహల్ ఆస్కర్ కొట్టాడు. And he always says that. And Devi Sri Prasad ఎక్కువ గ్యారంటీగా ఏనుగు కుంభస్థలం కొడతాడు అనుకున్నా, కొట్టాడు మ్యూజిక్లో. ఎవరు నా అనిపించిన వాళ్ళందరూ సక్సెస్ అయ్యారు. నాకు ఎందుకు అనిపించింది అనమాట, నువ్వు మంచి వాయిస్, మంచి డైలాగు, మంచి లుక్, వీటన్నిటిని మించి సినిమా ఇండస్ట్రీకి కావాల్సింది మంచి manners.
sir sir
That's very very important. మనిషికి అది కవచం ఇక్కడ గ్యారంటీగా.
true sir.
అందుకని నేను అనుకున్నాను, అనుకున్నట్టుగానే అసలు ఎవడికి వస్తుంది ఆ క్యారెక్టర్ mayasabhaలో?
I feel very blessed sir. అంటే రైట్ క్యారెక్టర్ రావడం కూడా ఇంపార్టెంట్ కదా సార్.
చాలా
అలాంటి క్యారెక్టర్ రావడం అనేది అసలు సరే, అంటే మీరు అన్నట్టు ఇంతకుముందు మీరు చెప్పినట్టు రావడం ఒక ఎత్తు అయితే ప్రూవ్ చేసుకోవడం ఇంకొక ఎత్తు.
చాలా.
బట్ ఇన్ ఫస్ట్ ప్లేస్లో అలాంటి ఒక అవకాశం రావడానికి నేను I will always be grateful for Devakatta గారు. ఆడిషన్ సార్, సోనీలో సందీప్ అనే ఒక అబ్బాయి ఇలా చూస్తున్నాము సిరీస్ అంతా ఓకే అయిపోయింది చూస్తున్నామని అనుకుంటే, సార్ ఒక మంచి యాక్టర్ ఉన్నాడు, thirty weds twenty one అని చేస్తాడు, చూడండి ఊరికే ట్రై చేయండి మీరు అతను ఒకసారి అని అంటే, వీళ్ళందరిని ఎతికే ప్రాసెస్లో because this is this was Deva sir's dream project. ఆయన ఒక five six seven eight years నుంచి ట్రావెల్ అవుతున్నారు. అంటే ఎవరితో చేద్దాము సినిమాగా, నా పెద్ద పెద్ద యాక్టర్స్ అందరూ అనుకున్నారు. ఫైనల్గా ఈ సోనీకి వచ్చిన తర్వాత సరే ఇలా చేద్దాం అనుకున్నప్పుడు సార్ కొద్ది కొన్నిసార్లు ఆదినే వైఎస్ఆర్గా చేద్దాం అనుకున్నారు. All this was happening, they audition lot of people. Sandeep చెప్తే సరే ఒకసారి పిలిపించండి అని అంటే విజయ్ లింగమనేని, విజయ్ అన్న కాల్డ్ మీ, ఆఫీస్కి రాగలుగుతావు చేస్తూ రేపు ఒకసారి ఇట్లా దేవా గారు ఒక సిరీస్ చేస్తున్నారు, ఒకసారి నేను కలవాలంట అంటే I thought for దేవా గారు big director, one of those characters. అప్పటికి ఇంకా కీడా రాలేదు సార్. కీడా తరుణ్తో డిస్కషన్స్ అయ్యాయి, నేను షరతులు వర్తిస్తా సినిమా చేస్తున్నాను, it was in the process, నేను చేస్తున్నాను చెప్పాను, షూటింగ్ స్టార్ట్ అయింది అంతే, very early stages of shooting ఒక షెడ్యూల్ అయింది. ఆయా అయితే బయట ఎక్కడ తెలియదు, నోబడి అనౌన్స్డ్ my, నేను ఇట్లా కీడా తరుణ్తో చైతన్య చేస్తున్నాను ఎక్కడ అసలు పేపర్లో కూడా ఏం రాలేదు సార్. సినిమా రిలీజ్ అయింది, పోస్టర్స్ వచ్చేంత వరకు.
ఓకే,
I got call from the team. Next day వెళ్ళాను. ఇన్ఫ్యాక్ట్ క్యారెక్టర్ అనుకున్నాను సార్, అంటే నా సిరీస్లో ఒక క్యారెక్టర్ ఇస్తారు నాకు, ఐ చేస్తున్నాను కదా ఇవి, Devakatta is a sensible actor, he wanted me for character. వెళ్ళిన తర్వాత they said this is the story, నేను నిన్ను ఈ రోల్కి అనుకుంటున్నాను.
షాక్ నువ్వు.
Yeah, I was it's main lead main lead hero.
main lead.
I was కొంచెం నర్వస్ అయినా. అప్పుడు ఆడిషన్ చేయమంటే లేదు సార్ నాకు కొంచెం టైం కావాలి ఇప్పుడు, అంటే ఫస్ట్ ఇది సింకింగ్ చేసుకోవడానికి నాకు టైం పడుతుంది. అంటే ఆఫ్ లేట్ నేను ఏం రియలైజ్ అయ్యానంటే sir, somebody is asking for your audition or something, ఇమీడియట్గా ప్రిపేర్ అవ్వకుండా చేయొద్దని. అంతకుముందు చాలా ఆడిషన్స్ చేశాను సార్, అట్లా ఆ టెన్షన్లో చాలా మిస్ అయ్యాయి, couldn't hit it right. So I said sir కొంచెం టైం కావాలి అని ఒక వన్ వీక్ తీసుకొని వెళ్ళి దాని మీద రీసెర్చ్ చేసుకొని వచ్చి, because also the character's weight was so heavy, I can't just audition it like that. I'm not a pro actor, like ఇలా అంటే అలా చేసేయడానికి కాదు కదా sir. So I took one week, one and half week sir చేశాను. They also said కొంచెం ఇది మేము we are also looking at కొద్దిగా బల్క్ ఉండాలి, ఇది ఉండాలి అని చెప్తే ఆ వన్ వన్ అండ్ హాఫ్ వీక్ నేను ఇంకా డైలీ ఒక టూ అవర్స్ వర్కౌట్ చేయడము, ప్రిపేర్ అవ్వడం, వర్కౌట్ చేయడం, ప్రిపేర్ అవ్వడం. అంటే ప్రిపేర్ అవ్వడం అంటే ఎలా అంటే సార్, సరే గెలుస్తామా ఓడుదామా చూ చూద్దాం, గెలుస్తామనే కాన్ఫిడెన్స్ ఉన్నా గెలుస్తామా ఓడుదామా అనే ప్రిపరేషన్ కూడా ఉంటుంది సార్.
అవును,
ఇది నేను ఖచ్చితంగా గెలవాలి, ఇంకా నాకు వేరే there is no other option for me, this is a life changing role for me, there is no other option, ఇది నేను గెలవాలి అన్నట్టు ప్రిపేర్ అయ్యాను సార్.
correct.
ఎవ్రీ న్యూయాన్స్ ఆ సీన్ నాకు ఏదైతే ఇచ్చారో, ఫస్ట్ టైం ఆన్ కెమెరా చెప్తున్నా సార్, ఎవ్రీ డే రోజుకి పది పదిహేను సార్లు ప్రాక్టీస్ చేశాను సార్ అద్దం ముందు.
I have never said this anywhere, but I know the importance of that role. I know the importance of working on thirty plus crore budget series with Devakatta గారు. ఇవన్నీ నాకు తెలుసు కదా సార్, ఇండస్ట్రీలో పదిహేను నుంచి ట్రావెల్ అయ్యాను. ఆ సీన్ పేపర్ ఇచ్చారు, మీరు మయసభ చూసారు కదా సార్, అందులో నాకు ఇచ్చిన సీన్ నేను ఆది మినిస్టర్స్ అయిన తర్వాత ఆఫీస్ రూమ్లో కూర్చొని కాన్ఫ్రంటేషన్, కులం గురించి ఒక కాన్ఫ్రంటేషన్ ఉంటుంది. మనమంతా కులం అనే బావిలో పుట్టి పెరిగాం నాయుడు, ఈ బావిలోనే పుట్టి పుట్టాలి, ఈ బావిలోనే చావాలి అని ఒక కాన్ఫ్రంటేషన్ సీన్ ఉంటుంది నాయుడు. ఆ సీన్ యాజ్ it is ఆ సీన్ ఇచ్చారు. అది మనకు ఎన్కౌంటర్ చేసావంటే ఎన్కౌంటర్ నీ ఇంట్లోంచి మొదలు పెట్టాలి అదంటే ఆ సీన్ ఆడిషన్ చేశాను. ఎవ్రీ డే సార్ రోజు పదిసార్లు ప్రాక్టీస్ చేశాను నేను. అంటే ప్రాక్టీస్ అంటే డైలాగులు డైలాగులు వచ్చేసాయి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.